రాయలసీమ యాపిల్గా పేరుగాంచిన ఎంతో మధురమైన సీతాఫలాలు రాయదుర్గం కొండదిగి మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చాయి. రాయదుర్గం పట్టణంలోని కొండతో పాటు మండలంలోని పైతోట, మెచ్చిరి, మల్లాపురం, గుమ్మగట్ట మండలంలోని సిరిగేదొడ్డి, గొల్లపల్లి తదితర ప్రాంతాల్లో కొండల్లో సీతాఫలాలు విరివిగా లభిస్తాయి. ఎన్నో పోషక విలువలు గల సీతాఫలాల పండ్లు ప్రతి ఏటా ఈ సీజన్లో సుమారు 2 నెలల పాటు లభిస్తాయి. కొండల్లో లభించే వీటిని తెచ్చి మార్కెట్లో విక్రయిస్తూ సుమారు 200 కుటుంబాలు ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. గతేడాది వర్షాలు లేక సీతాఫలాలు పంటే దిగుబడి రాలేదని, ఈ ఏడాది ఆశాజనకంగా వర్షాలు కురవడంతో మంచి దిగుబడి ఉందని వారు తెలిపారు. సరైన మార్కెట్ సౌకర్యం కల్పించాలని, సీతాఫలంపై ఆధారపడి జీవించే వారికి ప్రోత్సాహకాలు అందించాలని గురువారం ఉదయం వారు మాట్లాడుతూ కోరారు.
ధర అంతే, పంట మామూలు పంట ఉంది. నిరుటి కింద పైనటి కింద ఉంది. ఈ సంవత్సరం మేలు.
తినే కూడా కాయలేదు.
నిరుడే ఉండలేదు, పైనాడు ఉండే. ఈ సంవత్సరం మేలు. 300, 250, 400 అట్లా అమ్ముతాము. కొండలకు పై పెరుక్కొని వచ్చి
పంట ఎట్లా వస్తుంది?
పంట ఈ సంవత్సరం మేలు. వర్షం వస్తే ఇంకా బాగా వస్తుంది.
ఎక్కడెక్కడ యా ఊర్లో దొరుకుతాయి?
గొల్లపల్లి, సిరిగేదొడ్డి, పై తోటలు, రాయదుర్గం కొండవి వస్తావు. వర్షం వస్తే ఇంకా బాగా వస్తుంది పంట. అంటే 350, 300, 400 దాకా నడుస్తుంది. అంత మాత్రం నడుస్తాను.
ఎంతమంది దీనిపైన ఆధారపడి
అంతా దండిగా ఉండరు. పెరుకు వచ్చేది, అమ్ముకునేది దండిగా ఉండరు. ఊరూరికి ఉండరు. ఊరికి ఒక 18, 20 జనం మంది ఉంటారు. కొండలు బాగా తీసుకున్నారు, కొండలు సవాలు కూర్చున్నారు, అట్లా అలా చేసుకుంటారు.
గిట్టుబాటు అవుతుందా మీకు?
అట్లే గిట్టుబాటు వర్కౌట్ అవుతుంది. మా గంటలు తీసేసి కూలిపాట.
నాతో
కూలిపాట.
కూలి గిట్టుబాటు అవుతుంది.
మా కూలి గిట్టుబాట. డైలీ ఒక 300 రూపాయలు కూలి. మేము చేసిన కూలి 300 రూపాయలు, 250 అట్లల్లా కూలి పడుతుంది.
మీ పేరేం పేరు?
నా పేరు భీమయ్య చెరువుదొడ్డి.
నా పేరు సీతాఫలం పంజోబయ్య. ఇక్కడ మార్కెట్కి మంచి కాయ, మధురమైన కాయ వస్తుంది. ఆ కాయ ఇక్కడ ఎక్కడ పక్కన కూడా దొరకదు. మన రాయదుర్గంలోనే బాగా దొరుకుతుంది కాయ. మనము ఇక్కడ పుట్ట వచ్చేసి 300, 250, 350, కాయ పెట్టి 400 వరకు అమ్ముతాము. కాయ బ్రహ్మాండం ఉంటుంది. పుట్ట వచ్చి 15 కేజీలు, 14 కేజీలు, 18 కేజీలు వస్తాయి. మనము ఇంకా
అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తాయి పండ్లు?
ఇక్కడ గొల్లపల్లి, సిరిగేదొడ్డి, రాయదుర్గము, పైతోటలు, ఈరాపురము, సుత్తమూడు పల్లెలు అన్నీ వస్తాయి.
ఎంతమంది దీనిపైన ఆధారపడి బతుకుతారు?
దీనిపైన ఒక 200 మంది బతుకుతారు.
200 మంది.
ఒక 200 మంది దీనిపైన ఆధారపడి బతుకుతారు.
ఎట్లా సార్, ఎన్ని గంటలకు పోతారు, ఎన్ని గంటలకు వస్తారు పని?
పొద్దున్నే 9, 9:30కు వస్తాము. మళ్ళీ కాయ పోతేనే జల్దీ పోతాము, ఒక గంట 2 గంటలకే వెనక్కి పోతాము. కాయ పోలేదంటే 5 గంటల వరకు ఉంటాము.
కాదు, పండ్ల తోట
కొండలోనే.
కొండలకి ఎప్పుడు పోతారు?
పొద్దున పూట్ల 5 గంటలు 5:30కే లేచి పోయిస్తాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.